రాయి ఎక్కిందో అది తిరగబడటం మొదలుపెట్టింది. తిరగబడుతున్నటువంటి సంఘటన ఉజ్జా చూసి పరిగెత్తుకుంటూ దాన్ని ఆపుదామని ముట్టుకున్నాడో లేదో అక్కడికక్కడే స్పాట్లో చనిపోయాడు. అది చూసినటువంటి వారందరికీ మిగుల భయము కలిగి అక్కడి నుంచి ఎక్కడోళ్ళు అక్కడ పరారైపోయారంట, పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయారు. ఆఖరికి రాజైన దావీదు కూడా పారిపోయాడు. ఇప్పుడు బాధ్యత కలిగినటువంటి దాన్ని ఎక్కడ పెట్టేశారు తెలుసా? నడి రోడ్డు మీద వదిలేశారు. నడి రోడ్డు మీద పెట్టి ఎటోళ్ళడు పారిపోతే ఒక ఆయన ఓబేదెదోము అనే ఒక వ్యక్తి ఆ మందసాన్ని తీసుకెళ్ళి తన ఇంట్లో పెట్టుకున్నాడు. ఆ మందసాన్ని తీసుకెళ్ళి తన ఇంట్లో ఎప్పుడైతే పెట్టుకున్నాడో రోజు లేస్తున్నాడు, ఆ మందసానికి చేయవలసిన కార్యక్రమాలన్నీ తాను జరిగిస్తున్నాడు. రోజు జరిగిస్తూ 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 ప్రార్థన చేస్తూ ప్రభు కార్యాచరణలన్నీ జరిగిస్తూ ఉంటే దేవుడంట ఉజ్జా యొక్క విధేయతను, ఓబేదెదోము యొక్క విధేయతను, ఉదే ఓబేదెదోము యొక్క ప్రార్థనా జీవితాన్ని, తన నడవడికను, తన తలంపులు, తన క్రియలు అన్నీ గమనించి ఎన్నో రోజుల పట్ల ఓబేదెదోమును దేవుడు దీవించడానికి అతి తక్కువ టైంలో మూడే మూడు నెలల్లో ఓబేదెదోము యొక్క పేరు ఆ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ వినపడ్డదంట. కొట్టిగట్టిగా చెప్పట్ల. మూడే మూడు నెలల్లో ఓబేదెదోము బహుగా దీవించబడుతున్నాడన్న సంగతి దావీదు మహారాజుకు వినపడ్డది. ఎప్పుడైతే దావీదు మహారాజుకు ఆ వార్త వినబడిందో వెంటనే తను సైనికులతో బయలుదేరాడు ఓబేదెదోము ఇంటికి. ఏ మందసాన్ని తిరిగి యెరూషలేముకు తీసుకొని వెళ్దాం పదండి అని. మూడు నెలలు ఓబేదెదోము ఇంట్లో మందసం ఉంటేనే ఓబేదెదోము బహు కోటీశ్వరుడుగా మారితే, ఇరవై ఏళ్ళ నుంచి నీ ఇంట్లో, నీ ఒంట్లో, నీ కుటుంబంలో, నీ వీధిలో, నీ ఊర్లో ఉన్న సంఘము అనే మందసము ద్వారా నువ్వెంత దీవించబడాలి చెప్పాలి. మూడు నెలలు ఓబేదెదోము ఇంట్లో మందసం ఉంటే ఆ ఇల్లు బహుగా దీవించబడ్డది. మరి అక్కడ ఇంట్లో ఉంటేనే దీవించబడ్డాడు. కొత్త నిబంధనకు వచ్చేలేకి నీ ఒంట్లోనే దేవుడు ఉన్నాడు. కొట్టిగట్టిగా చెప్పాలి. హల్లెలూయా. అందుకే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పదహారవ వచనంలో ఒక మాట చెప్తున్నాడు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పదహారవ వచనం,
మీరు దేవుని ఆలయమై
మీరు దేవుని ఆలయమై ఉన్నారని మీరు ఎరుగరా? దేవుని ఆత్మ మీలో నివసించుచున్నదని మీరు ఎరుగరా? ఆ, ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేస్తే దేవుడు వాడిని, వాడి కుటుంబాన్ని పాడు చేస్తాడు.
ఎవడైనను దేవుని.